వీడెంత సాడిస్ట్ గాడంటే మిస్డ్ కాల్ ఇచ్చి స్విచ్ ఆఫ్ చేసుకుంటాడే.
హే, నడక మారింది, నవ్వు మారింది,
హెయిర్ స్టైల్ మారింది, లిప్స్టిక్ మారింది.
ఆ
అవును, వాడే కదే నిన్ను బైక్ మీద ఫాలో అవుతుంటాడు.
అవును,
ఏముంటాడే వాడు, భలే పడేశావు.
నేనేం కాదు, వాడే పడేశాడు.
మొత్తానికి కంగ్రాట్స్. ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్?
ఈరోజు ఫస్ట్ టైం తన బైక్ పైన వెళ్ళబోతున్నా.
అవునా?
ఓ
చాలా జాగ్రత్తగా ఉండాలే బాబు. రోడ్డు అన్నాక స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, టర్నింగ్స్ ఉంటాయి, అవుట్స్కట్స్ ఉంటాయి, ఫామ్ హౌస్లు ఉంటాయి. కంట్రోల్ తప్పామా అంతే.
అవునే, ఇది నాలుగు సార్లు బైక్ పై వెళ్తే ప్రతిసారి అలాగే జరిగింది.
షటప్, చాలా కంట్రోల్లో ఉండాలి. అబ్బాయిలు అయస్కాంతంలా అతుక్కుపోతారు. మనమే కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయాలి. తప్పు జరిగిపోయాక కానీ తప్పు జరిగినట్టు తెలీదు.
వచ్చాడే నీ హీరో.
బాయ్.
అవునే, బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్ళేటప్పుడు మధ్యలో కాలేజ్కి రావడం ఎందుకు?
అమ్మాయిలకి బాయ్ ఫ్రెండ్ని బంగారాన్ని ఎంతమందికి చూపిస్తే అంత గొప్పే.
Distance distance.
మధ్యలో ఎవరిని కూర్చుంటారా బంగారం?
అభి, అభి, అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అభి, నిన్నేగా అడుగుతున్నాను. అభి చెప్పు. అభి, అభి, అభి స్టాప్. నువ్వు ఆపకపోతే దూకేస్తాను. ఆపు అభి, ఆపు. ఏంటి అభి, ఎక్కడికి తీసుకొచ్చావు?
అమ్మా, నీ కోడలు వచ్చింది. స్పందన అమ్మ. సుశీల, నీకు మాట ఇచ్చాను కదా, నీ కోడల్ని ఫస్ట్ నీకే చూపిస్తానని. స్పందన, అమ్మ చనిపోయి ఐదేళ్ళు అయింది స్పందన. కాసేపట్లో ఇంటికి వస్తుంది అనుకునే అమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది. అమ్మ అనే పదానికి దూరమై చాలా సంవత్సరాలు అవుతుంది. ఏ అవసరానికైనా అమ్మ చుట్టూ తిరిగేవాడిని. అమ్మ నాకు అది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి అనుకుంటూ. అమ్మ లేదన్న విషయం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను స్పందన.
ఇప్పటికీ నేను పడుకుంటే తనొచ్చి దుప్పటి కప్పుతున్నట్టు అనిపిస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని చాలాసార్లు అన్నాను, అమ్మ నాకు ఆకలేస్తుంది, అమ్మ నాకు ఆకలేస్తుంది అని. అమ్మ ఏ స్పందన, కలెక్టరేట్లో కడగలాడిచ్చినా ఇంటికి రాగానే వంటగదిలోకి వచ్చేసేది. బతుకున్నప్పుడు అమ్మ విలువ తెలియదు స్పందన. చిరాకు పడతాం, విసుక్కుంటాం, నీకేం తెలియదని సీరియస్ అవుతాం. కానీ పిల్లల అవసరం పేరే అమ్మని అమ్మ లేనప్పుడే తెలుస్తుంది. అన్నీ ఉన్నా అమ్మ లేకపోతే ఏం లేనట్టే. ఇలా వెళ్ళిపోవాలనిపించిందమ్మ నన్ను వదిలేసి. ఛా, నీ దగ్గరికి వస్తే అంతే, ఏడిపించి పంపేస్తావు. అమ్మాయి నచ్చిందా? చేసుకోవచ్చు కదా.
అసలు పేరెంట్స్ మన పైన ఎన్ని ఆశలు పెట్టుకుంటారు. మనల్ని డాక్టర్లను చేయాలని, ఇంజనీర్లను చేయాలని, ఆ సెట్లు ఈ సెట్లు రాయించేది మనం ఏదో రకంగా సెట్ అవ్వాలని. సెట్ అవ్వాలి. ఇంకా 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 కొంచెం క్లోజ్గా జరగచ్చా?
హ్మ్.
అసలు మమ్మీస్ డాడీస్ డే నైట్ అని చూసుకోకుండా ఎవరి కోసం కష్టపడతారు? అంత కష్టపడి మనం కనిపించగానే అన్నీ మర్చిపోయి దగ్గరికి తీసుకుంటారు. అది మనం గుర్తు పెట్టుకుని బిహేవ్ చేయాలి. ఇంకా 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 ఇంకొంచెం దగ్గరకు జరగచ్చా?
హ్మ్.
అసలు పేరెంట్స్ బతికేదే మన కోసం తెలుసా? మనం తప్ప వాళ్ళకి వేరే లోకమే లేదు. మనం కూడా పేరెంట్స్ కోసమే బతకాలి. ఇంకా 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 నీ ఊళ్ళో తలపెట్టుకోవచ్చా?
హ్మ్.
హాయ్.
ఎంత దూరం వచ్చావా? ఇక్కడికి కూడానా?
యారా, నేనేం డిస్టర్బ్ చేశానా?
అస్సలు డిస్టర్బెన్సే లేదు. హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చావురా.
హో.
Thanks thanks for your surprise visit. God bless you. పది ఇంకా చూస్తున్నావేంటి? ఇంకా లే, పది ఇంకా.
వీడు బయటికి పెద్ద సాంబార్ కానీ లోపల పెద్ద జనతా బార్.
ఓ.
దా.
స్పందన, మంది జన్మ జన్మల బంధం, మనల్ని ఎవ్వరూ వేరు చేయలేరు. ఎంతమంది అడ్డొచ్చినా మనల్ని విడతీయలేరు. మన ఇద్దరి మధ్యన ప్రేమ మాత్రమే ఉంటుంది, ఇంకేమీ ఉండదు, ఇంకెవరూ ఉండరు. We made for each other. Hello, ఇప్పుడే కదా జన్మ జన్మల బంధం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చాలా చెప్పాను, అప్పుడే ఎంత గ్యాప్ ఏంటి?
తప్పదురా, తప్పదురా.
ఏ ఏ
అటు జెంట్స్ ఇటు లేడీస్.
అంతా బాగానే ఉంది కదా రాజా, మరి అమ్మాయిని హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు?
ఏమో నాకు అదే తెలియట్లేదు సార్.
అక్కకి ఎలా చెప్పాలి? ఎలా చెప్పినా సరే నాన్నకు మాత్రం నా లవ్ మ్యాటర్ తెలియకూడదు. చెప్ప చెప్పేద్దామా?
ఏంటే, ఏదైనా చెప్పాలనుకుంటున్నావా?
అదే ఎలా చెప్పాలో తెలియట్లేదక్క, కానీ చెప్పేస్తాను.
హ్మ్?
నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా.
స్పందన, నువ్వు లవ్ చేస్తున్నావా?
అంటే వాడే లవ్ చేశాడు, నేను ఇంకా ఏం చెప్పలేదు.
హ్మ్. తెలుస్తుందిలే. Congrats.
Thank you so much అక్క.
అరే,
నువ్వెలా రియాక్ట్ అవుతావు అని టెన్షన్ పడ్డా. అక్క, కొంచెం నీ హెల్ప్ కావాలి.
నేనేం చేయగలనే?
ఏం లేదక్క, సింపుల్.
హ్మ్?
నాన్న ఎలాగూ నాకు సంబంధాలు చూస్తున్నారు కదా, నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి ఉన్నాడు, ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లవ్ చేసిన వాడినే ఆఫీషియల్గా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటా, లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్లేసేస్తారు. ప్లీజ్ నాన్నకు చెప్పక్క.
హ్మ్. నేనేం చెప్పాలే, నా పరిస్థితే బాలేదు. ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను?
ఏమైందక్క?
ఏమైందంటావేంటే, మీ బావని చూడు, ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనని అలా మాసిన గడ్డంతో చూశానా?
అంటే బావ షేవింగ్ చేసుకుంటే నాన్నకు కాల్ చేసి చెప్తావా?
నేను చెప్పి చూశానే, వినట్లేదు.
అక్క, బావ టూ మినిట్స్లో షేవింగ్ చేసుకుంటే నాన్నకి చెప్పేస్తావా?
సరే, కానీ చూద్దాం.
Two minutes.
హ్మ్?
ఓ సక్కనోడా పట్టు పిడికిలై దాడి చేసినావే దడదడా, కస్సు బుస్సు కయ్యాలు ఇంకెంత కా.
హలో.
హాయ్ మహేష్.
ఎన్ని రోజులక కాల్ చేసేది, ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా?
అబ్బా ఏంటి మహేష్, నా చెంపకంత గుచ్చుకుంటోంది, నీ గడ్డమా?
నాకంటే మీ బాగా కలిసిపోయిందా?
నువ్వు షేవింగ్ చేసుకున్నాక మాట్లాడు తప్ప.
ఇప్పుడే, just one minute, just one minute.
అక్క.
ఆ?
ఉమ్?
ఆ?